Audio Jungle. Audio Jungle.
ఎట్టేదంటే ఆల్రెడీగా ఇద్దరు ముగ్గురు బలే అయిపోయారు.
కదా. అక్కడ చాలా డేంజర్ ప్లేస్ అని. ఇప్పుడు ఆ డేంజర్ ప్లేస్ కి అయితే మేమైతే వెళ్తున్నాము. ఇప్పుడు టైం 9:30 అవుతుంది. మేమైతే మద్దిగారి గుడి సమీపంలో ఉన్నాము. ఇక్కడ నుంచి అయితే మేము ఇంకో కొండకైతే క్యాంపింగ్ చేయడానికి అయితే వెళ్తున్నాము. ఇగో ఈడ మా స్పాన్సర్ అన్నమాట. వీడి పేరు మిస్టర్ సింహాద్రి. ఈ కొండ మీద అయితే క్యాంపింగ్ అయితే ఈ రోజు చేయడానికి అయితే రెడీగా ఉన్నాము. ఈ వీడియో అయితే చాలా కామెడీగా ఉంటది అండ్ ఫన్ అయితే కంపల్సరీ, ఎంటర్టైన్మెంట్ కంపల్సరీ. మీరందరు చూడండి. మేమైతే ఆటో మీద అయితే వచ్చాము. మొత్తం అయితే ఐదుగురు అన్నమాట. మొత్తం క్యాంపింగ్ అయితే చాలా బాగుంటుంది. చూడండి చుట్టూ.
నేనైతే ఈ క్యాంపింగ్ చాలా దూరంగా ఉంది చూడండి.
చాలా సూపర్.
క్యాంపింగ్ అయితే దూరం. ఇదిగో.
క్యాంపింగ్ చేసే కొండ మీదకి అయితే ఎక్కుతున్నాము. ఈ రాయల మీద క్యాంపింగ్ చేయాలని చాలా రోజుల నుంచి చాలా ఆశ అయితే ఉండేది. చుట్టూ చూడండి ఎంత చీకటి. సో ఫైనల్ గా అయితే ఈ రాయి మీదకి అయితే వచ్చేసాము. కానీ మొత్తం అయితే రాయి మొత్తం వాటర్ అయితే ఫుల్ గా ఉంది. మా క్యాంపింగ్ ఎక్కడ చేయాలో అసలు అయితే తెలియట్లేదు. చూడండి మొత్తం చుట్టూ ఎలా ఉందో, మొత్తం చీకటి అన్నమాట. మా ఫ్రెండ్స్ అయితే చూడండి ఎలా ఉన్నారు.
అయ్యారా నేను ఉప్పల్ బాలు.
మనోడైతే ఫుల్ జోష్ లో ఉన్నాడు. మేమైతే ఐదుగురు అయితే వచ్చేసాము. ఇక్కడైతే చాలా చిన్న క్యాప్టెంట్ అయితే తెచ్చుకున్నాము. లోపలికి వెళ్దాం, మరి ఎలా ఉంటుందో. మా బావగారు అయితే అంటున్నాడు క్యాప్టెంట్ లో ఐదుగురు కూడా సరిపోతామని. మా ఫ్రెండ్ అయితే చాలా కష్టపడి అయితే దుప్పట్లు అయితే పట్టుకొస్తున్నాడు. సో ఇక్కడ మా ప్రదీప్ మాయ అయితే పడుకుని ఎంజాయ్ అయితే చేస్తున్నాడు. మా అయితే వీళ్ళందరూ ఏం చేస్తున్నారా అని చెప్పేసి షాక్ లో అయితే ఉన్నాడు. మా వాడైతే ఏం చేయలే పరిస్థితిలో అయితే అలా నిల్చొని ఉన్నాడు అనమాట. నేనైతే వీడియో అయితే తీస్తున్నాను. మా ప్రదీప్ మాయ అయితే ఎంతసేపు అయితే మాట అయితే వినట్లేదు. అసలు వీళ్ళిద్దరు అయితే ఏం చేస్తున్నారో తెలియట్లేదు. మరి మా వాడైతే లోపలికి దుప్పట్లు అయితే సర్దుతున్నాడు. మా క్యాంపింగ్ అయితే ప్రెసెంట్ ఇదే అనమాట. ఈడే మా మిస్టర్ సింహాద్రి. ప్రెసెంట్ అయితే మేమైతే క్యాప్టెన్ లో అయితే దూరిపోతున్నాము. మా ఫ్రెండ్స్ అయితే కాసేపు అలా సరదాగా చిల్ అవుతాం అనమాట. ఇప్పుడు టైం అయితే 11 గంటలు అయితే అవుతుంది. సో మా క్యాప్టెన్ లోపల అయితే మా ఇద్దరు ఫ్రెండ్స్ అయితే లోపలికి అయితే ఉన్నారు. ఒకసారి క్యాప్టెన్ అయితే చూసేద్దాము. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. లైట్ ఇటు పట్టకూడదు అని చెప్తున్నాను నీకు.
ఓకే.
ఏనా దోమతెర ఏనా, దోమతెర ఏనా, దోమలు తిరిగిపోతున్నాయి,
చూడండి చాలా బాగుంది. అధ్యక్ష లైఫ్ అంటే మినిమం ఇట్టా ఉండాలా.
దోమలు తిరిగిపోతున్నాయి.
బాబా ఈ ప్లేస్ అంటే చాలా మంది చెప్తూ ఉంటారు ఈ ప్లేస్ చాలా డేంజర్ అని. అలాంటి డేంజర్ ప్లేస్ లో మనం ఇక్కడ క్యాంపింగ్ అయితే చేసాం కదా. సో ఈ ప్లేస్ గురించి నీకు తెలుసు కదా, సో చెప్పవా కొంచెం?
ఈ ప్లేస్ చాలా డేంజరే. కొద్ది దూరంలో వెళ్ళామనుకో చెట్టు ఉంటది, ఆ చెట్టు కాడ చాలా డేంజర్.
ఆ రోడ్డు పక్కన చెట్టా?
రోడ్డు పక్క చెట్టు, మర్రి చెట్టు ఉంది కదా, ఆ చాలా డేంజర్.
అనియా ఈ చెట్టా?
ఆ పక్కనే
అనియా ఎందుకు తీసుకొచ్చారన్నయ్య మరి?
ఆ చెట్టు దగ్గర ఆల్రెడీగా ఇద్దరు ముగ్గురు బలే అయిపోయారు.
చంపేద్దాం.
బాబు నాకైతే ఇప్పుడు దాకా పెళ్లి కూడా
అదేటన్నా మరి ఇదేంటి ఇష్టరా బాబు?
అది ఆల్రెడీగా
కాలేదు, ఎందుకు తీసుకొచ్చారు అసలు?
ఆ,
నాకైతే అర్థం కాలేదు అసలు.
ఆ పొలాలు గట్టా మాయే సొంతయే.
ఆ.
దాని తగ్గట్టుగా వెళ్ళబోయి ఆల్రెడీగా చేయిద్దాం అనుకున్నాం.
అమ్మ నా భయం పోతుందిరా బాబు.
చేయించడానికి జేసీబీ పట్టుకెళ్ళామా, జేసీబీ ఆగిపోయింది.
ఆ, ఆ.
ఇద్దరు ముగ్గురు యాక్సిడెంట్ లో పడిపోయారు. అదే కట్టు దగ్గర ఇద్దరు ముగ్గురు కూడా పోయారు.
అన్న అంత భయం ఉంది మరి నువ్వు ఎలా తీసుకొచ్చావన్నా మమ్మల్ని?
సంవత్సరానికి ఇద్దరు ముగ్గురిని బలి తీసుకుంటది ఆ కట్టు.
అన్నయ్య నీ వాళ్ళకి చెప్పకనే నాకు గూస్ బంప్స్ ఇలా లేస్తుంది తెలుసా?
అన్నా అదేటన్నయ్య?
నీ వాళ్ళకి చెప్పిన పదిసారి నాకు గూస్ బంప్స్ ఇలా నిలుస్తుంది.
ఒరే నిజం రా, నిజంగా ఆ కట్టు దగ్గర ఇద్దరు ముగ్గురు కూడా బలి
నిజమా? నేను చెప్పిన పదిసారి గూస్ బంప్స్ అలా నిలుస్తుంది అన్నయ్య నాకు.
అన్నయ్య
తీసుకుంది. ప్రతి సంవత్సరం ఒకరిని బలి తీసుకుంటారు, ఒకళ్ళు ఇద్దరు మాత్రం బలి తీసుకుంటారు.
అన్నయ్య నాకైతే ఇప్పుడు దాకా పెళ్లి కూడా కాలేదన్నయ్య, నాకు గూస్ బంప్స్ లేస్తుంది అన్నయ్య నాకు.
ఒరే నిజం రా, ప్రామిస్.
ఓకే అన్నయ్య, నీ ప్రాబ్లం నిజంగా చెప్తున్నా అన్నయ్య, అది నాకు అర్థమవుతుంది అన్నయ్య.
అన్నా చంపేద్దామని తీసుకొచ్చారేంటి అన్న?
నాకు కాకపోతే ఇప్పుడు దాకా నాకు పెళ్లి కూడా కాలేదు.
అయ్యో అన్న నాకు భయం వేసేస్తుందన్నా, ఇంటికి వెళ్ళిపోదామన్నా.
కాదు చూపెట్టినా ప్లేసు చూపెట్టినా
అయితే ఇప్పుడు మనం ఆ ప్లేస్ ఒకసారి వెళ్ళి ట్రై చేద్దామా?
వేద్దామా?
అదేంటా బావా అలా అంటావు? వాడికి బలి తీసుకుంటదంట్రా బాబు.
ఏ ప్రతి
ఏ సస్పెన్స్ లేకపోతే ఎలాగా?
అయ్యయ్యో
సంవత్సరం బలి తీసుకుంటది అక్కడ ప్లేస్.
అయితే ఆ సస్పెన్స్ అయిన ప్లేస్ కి అయితే మనం అయితే చూడడానికి అయితే ఇప్పుడు వెళ్దాం.
వెళ్దామా?
I get ready.
తీసిపట్నా?
Okay,
ready,
Yeah get ready,
get ready.
నేను రెడీ.
సరే,
నేనైతే రెడీ.
అలా కాదు బావ, నేనైతే రాను.
రాకపోతే అవదు, వెళ్దాం.
ఆ వద్దు బావా,
ఇక్కడ ఉండి నింది వెళ్దాం, అయితే వెళ్దాం.
వెళ్దాం, నేను తీసుకెళ్తాను, మనం జత వెళ్దాం.
ఓకేనా?
సరే gang up them, gang up them.
జట్టుగా మనం ఉన్నది ఐదుగురు వెళ్దాం, గ్యాంగ్ లో వెళ్దాం.
Ready,
ఈ రాత్రికి అసలు ఏం జరుగుతుందో మన ఐదుగురికి ఏం తెలియదు.
Yeah
ఈ రోజు అయితే ఇక్కడ స్టే చేసి అయితే మన సబ్స్క్రైబర్స్ అయితే ఖచ్చితంగా మనం అయితే ఒక మంచి మెసేజ్ అయితే ఇద్దాం.
డన్.
అర్ధరాత్రి కొండ మీద అయితే మనం క్యాంపింగ్ అయితే చేస్తున్నాం కదా, ఈ క్యాపిటల్ లో ఈ ఉన్న ఏరియాలో కూడా చాలా డేంజరస్ ఏరియా అని చెప్తున్నారు.
ఈ డేంజర్ ప్లేస్ చూపెట్టినా? పట్టు పద చూపెడతాను.
వెళ్దాం అయితే.
yeah let's go. అనుకుంటున్నాను
ఎంత డేంజర్గా ఉంటుందో,
ఓకే, ఇవన్నీ చాలా డేంజర్ గా ఉంది. యా, చూస్తుంటేనే చాలా భయంకరంగా ఉంది.
ఫుల్ డేంజర్, మొత్తం చీకటి.
యా కదా, అక్కడ చాలా డేంజర్ ప్లేస్ అని. ఇప్పుడు ఆ డేంజర్ ప్లేస్ కి అయితే మేమైతే వెళ్తున్నాము. బావ చెప్పింది నిజమా కాదా అని చెప్పేసి ఇప్పుడైతే మీరు కూడా చూడండి. ఆ డేంజర్ ప్లేస్ కి అయితే మేము ఇప్పుడు వెళ్తాము. సరే, ఇప్పుడు కనిపిస్తుంది కదా అదే నా చెట్టు.
ఆ చెట్టే
My God.
చూడండి,
ఇప్పుడు వెళ్ళడం అంత అవసరమేంట్రా అక్కడ?
ఆ చెట్టు కిందే కట్టు.
Yeah yeah bridge.
తెల్ల తెల్ల కనిపిస్తుంది ఏటో.
ఇందా చెప్పాను చూడు, ఆ కట్టు అక్కడే ఉంటది కిందకి.
Yeah అంటే యాక్చువల్లీ
లెఫ్ట్ సైడ్ కొద్దిగా వెళ్ళిన తర్వాత కట్టు ఉంటది చూడు, అదే చెట్టు.
అవునవును. ఎంత భయంకరంగా ఉంటుంది.
మామూలుగా ఉండదు.
అబ్బా, అసలు ఇక్కడ ఏం జరిగేది అసలు ఎలా మళ్ళీ పుట్టి మా ఊరు రోడ్డు
ఇది మల్లెపుట్టు రోడ్డు, ఇది మధ్యగారి రోడ్డు, ఇటుపక్క అయితే బొంగరం.
బొంగారం.
మేము ఈ కింద సైడ్ చూసామంటే కాలువ ఉంటుంది. అదే కట్టు తీసేటప్పుడు కింద సైడ్ చూసామనుకో కాలువ ఉంటుంది. ఆ కాలువలోనే
యా, ఎక్కడ? ఇదే కాలువ.
ఇలా వెళ్ళిపోతే చివరిలో పొలాలు ఉంటాయి. కాలువ చేయించేటప్పుడు అనాథాలు చాలా జరిగాయి ఈ చెట్టులో.
ఏంటి అనర్థాలు అంటే?
ఈ చెట్టు తీసేయాలని చూసాం. ఇలాగే కాలువ వెళ్తాం, వాటర్ వస్తుందా, ఆ వాటర్ కోసం అంటే ఇది అడ్డుగా ఉంది కాలువ. తీయించాలన్నావా, జేసీబీతో తీయించాలనుకున్నా.
ఆల్రెడీ జేసీబీ ఇక్కడ పెట్టిన తర్వాత ఆయిల్ దెంగిపోవడాలు, బండి ఆగిపోవడాలు, ట్రబుల్ అయిపోవడాలు చాలా అయితే జరిగింది.
అయితే ఈ చెట్టు మాత్రం తీయలేకపోయాయి.
Yeah yeah
అది ఆ సంఘటనలో ఇక్కడ ఒకటి ఆగి అప్పట్లో ఆగిపోయి ఉండేది ఒక జేసీబీ ఇక్కడ పడేసి ఉండేసి.
okay. Yeah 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 that's yeah yes.
ఆ జేసీబీ
Auto కూడా ఇలాగే
సో ఇటువైపు ఇంకా భయంకరమైన ప్లేస్ అంటే ఇదే అనమాట.
మళ్ళీ
ఇప్పుడు మనకు టైము అర్ధరాత్రి 12:30 అవుతుంది ఇప్పుడు టైము ఎగ్జాక్ట్ గా.
12.
సో చుట్టూ మనం ఉన్న ప్లేస్ అయితే చాలా అయితే చాలా డేంజర్ అనమాట. ఇంకా మనం అటువైపు వెళ్దాం అయితే.
చాలా భయంకరమైన ప్లేస్ ఇది మాత్రం.
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ భయమే లేదు కదా.
దడ పుట్టేస్తుంది మచ్చా.
యాక్చువల్లీ కింద చూసుకోండి, పాములు అలాంటివి ఉంటాయి. లైట్లు అలా వేసుకుని కొంచెం చూసుకోండి జాగ్రత్త. ప్లేస్ గురించి ఇంకేమైనా ఎక్స్ప్లెయిన్ చేస్తావా?
లైట్ వేసుకో ప్రదీప్.
నేనైతే భయపడకుండా నేనైతే ఈ బాటిల్ పట్టుకెళ్తున్నాను. నా ధైర్యం కోసం
ఎక్కడ శ్మశానాలు ఎక్కడ ఉన్నాయి?
10 అడుగులు వేస్తే శ్మశానాలకు వెళ్తాం మన.
పర్లేదు పదా. ఈ ప్లేస్ గురించి అయితే వీళ్ళు మల్లెపుట్టు, అలాగే సాపగడ్డ, మద్దిగారు, ఇలాగే బొంగరం వీళ్ళు ఉన్న వాళ్ళకి అందరికి ఈ ప్లేస్ అయితే చాలా అంటే చాలా డేంజర్ అనమాట.
మాయా
ఇక్కడ ఒంటరికి ఎవరైనా యా యా అలాంటి ప్లేస్
మొన్న చచ్చిదంగాడు ఒకడు.
మాయా ఉత్తు కారుతుంది మాయా, వద్దు మాయా, ప్లీజ్ మాయా.
లో వచ్చి మనమైతే ట్రెక్కింగ్ అయితే చేస్తున్నాము. ఈ వీడియో అయితే చాలా సైగ్గా అయితే ఉంటది, పూర్తిగా వాచ్ చేయండి. చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది. ఈ ప్లేస్ గురించి తెలుసుకుంటే ప్రతి ఒక్కటి కూడా చాలా బాగుంది. చుట్టూ చూడండి మొత్తం చీకటి అన్నమాట. ఈ చెట్టు అయితే చాలా డేంజర్ అని అయితే ఇప్పుడే అయితే కథలు అయితే విన్నాము, మా బావగారు అయితే చెప్పారు. సో ఇంకా ఈ పొలం మీద అయితే ఇంకో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏదో ఉందని చెప్పేసి అయితే వెళ్తున్నాము. సో గాయస్ ఇప్పుడైతే మనం ఆ డేంజర్ ప్లేస్ కి అయితే మళ్ళీ వెళ్ళిపోతున్నాము, సెకండ్ డేంజర్ ప్లేస్ కి. మీరైతే సిద్ధంగా ఉన్నారా మరి?
నా ధైర్యం కోసం నేనైతే ఫుల్ సౌండ్ చేసుకొని బాటిల్తో సౌండ్ చేసుకొని వెళ్తున్నాను.
ఓకే రండి అయితే పోదాం మరి.
మావాడు.
ఇంత భయమైన ప్లేస్ లో కూడా గడ్డ దగ్గరికి అయితే వచ్చిన తర్వాత పీతలు పడదాం మాయా అని చెప్పి అయితే అల్లుడు అన్నాడు. సరే పీతలు పడదాం అని చెప్పి అయితే గడ్డ కాలువ దగ్గరికి అయితే వచ్చాము.
అసలు కనిపించట్లేదు కదా.
సో ఇప్పుడు పీతలు ఎన్ని అయితే దొరుకుతాయి చూద్దాము.
మొత్తానికి అయితే మాకు పొలాల దగ్గరికి వచ్చిన తర్వాత ఒక ఎండుక పీత అయితే దొరికింది.
అటు వెళ్ళిపో.
మా వాళ్ళు అయితే పడ్డానికి అయితే చాలా సైక్ అయిపోతున్నారు. పీత అయితే ఎంత పెద్ద మరి తెలీదు. వీళ్ళు పక్క నుంచి అయితే మరి స్మోక్ అయితే చేసేస్తున్నారు. మొత్తానికి అయితే పీత అయితే ఒకటి పట్టింది. మొత్తానికి అయితే ఎంటుక పీత అనేది దొరికింది. సో వాటి యొక్క గెమ్ములను అయితే ఇప్పుడైతే ఏదో చేస్తున్నాడు మావాడు. మా బావ చేతుల్లో అయితే ఎండ్రిక పీత ఉంది. వాటికైతే వాటి గెమ్ము తీసుకొని ఆ కరిసే చేనులను అయితే కొంచెం బొక్క అయితే పెట్టారు. ఇలా చేయడం వల్ల ఎండ్రిక పీత అయితే కరసదని అయితే మా బావ అయితే చెప్తున్నారు. నిజంగానే ఇదైతే చాలా బాగుంది. పీతలు పట్టే ప్రతి వారికి కూడా ఇది ఉపయోగపడుతుందని అయితే నేనైతే అనుకుంటున్నాను. భయంకరమైన ప్లేస్ నుంచి అయితే మేము పీతలు అనుకుని చెప్పి చాలా చాలా దూరం అయితే వచ్చేసాము. ఫుల్ పొలాలన్నమాట ఇవన్నీ. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళకైతే ఒక్కొక్కరికైతే గజాలు వణికిపోతున్నాయి అనమాట. మొత్తానికి చాలా దూరం అయితే వచ్చేస్తున్నాము. మాకైతే ఇప్పుడు దాకా ఒక పీత అయితే దొరికింది. ఇంకో రెండు పీతలు దొరికితే బాగుండని చెప్పి చిన్న ఫీల్ అయితే అవుతున్నాము. సో మాకైతే రెండు పీతలు అయితే దొరికాయి. ఆ పీతలను అయితే పట్టుకొని మళ్ళీ ఆ డేంజరస్ ప్లేస్ అయితే దాటుకుంటూ అయితే వెళ్ళాలి ఇప్పుడు. సో ప్లేస్ అయితే దాటుకుంటూ అయితే వెళ్ళిపోదాము. సో పీతలు కాల్చడానికి అయితే మా వాళ్ళు అయితే చిన్న మంట అయితే రెడీ చేస్తున్నారు. ఈ మంట అయితే పెట్టడానికి మేము పడిన కష్టం అయితే ఇంత అంత కాదనమాట. ఈ వర్షంలో తడిసిపోయిన ఈ కర్రలను అయితే చూసుకోవడానికి చాలా అయితే ఇబ్బంది అయితే పడుతున్నాము. మొత్తానికి అయితే ఒక చిన్న చిరుమంట అయితే స్టార్ట్ అయింది. మావాడైతే క్యాంప్ టెంట్ లో అయితే హాయిగా రెస్ట్ అయితే తీసుకుంటున్నాడు. మేమైతే ఈ దొరికిన ఈ మూడు పీతాలను అయితే కాలుస్తున్నాం అనమాట. మీకు చెప్పడం మర్చిపోయాం కదా, మాకు దారిలో ఇంకో పీత అయితే దొరికింది. సో ఎండ్ర పీతలు అయితే తీసాము.
దొంగలు ఈడొకడు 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 టెంట్ వేసుకున్నాం రా మేము ఈరోజు.
సో మేము పట్టినవి అయితే మొత్తం మనకు నాలుగు అనమాట. సో ఇవి ఎండ్రక పీతలు. సో ఇదైనా నలుగురు సమానంగా పంచుకుంటాం.
స్టోరీ మాది.
సో చివరికి పీతలు అయితే కష్టపడి అయితే కాల్చి వాటిని అయితే తినడానికి అయితే రెడీగా ఉన్నాను. తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. ఇదైతే చాలా సూపర్ గా ఉంది. మొత్తానికి అయితే మేము పట్టినవి అయితే అన్నమాట.
బా, ఇది నీకు బా.
ఇక్కడ పెట్టు. ఇది నీకు, ఇది నీకు.
రే ప్రదీప్, ఇది నీకురా.
Thanks.
తమ్ముడు, గెమ్ములు ఉన్నాయి, ఇది నీకురా. పెద్దది మరి నాకు బా.
ఆ?
బా.
మోసం లైట్ పెట్ట.
బా. పెద్దది కాదు బా.
ఇక్కడ మోసం ఇక్కడ మోసం జరుగుతుంది ఇక్కడ. మరి ఆడికి రా.
ఆగు ఆగు ఆగు.
ఇది కాదు, అది గోసి.
ఆ? ఏది?
అది గోచిరా.
ఒరే, నీకు ఇదిరా. గెమ్ము కూడా నేను తినేస్తానులే.
ఇప్పుడు నాకేది?
ఆ? వాడు ఆల్రెడీ లేపేసాడు, నాకంతే దొరకదు అక్కడ.
ఆడికి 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 రా.
ఉందా నీ గెమ్ము?
అది ఆడికి రాళ్ళ పిత్రకాడికి.
ఆడ ఆల్రెడీ నొక్కేసిన పక్కకు పెట్టేసుకున్నాడు చూడు అది.
దమ్మిదే.
సో మొత్తానికి అనుకున్న టైంలో అయితే క్యాంప్ టెంట్ లో అయితే పడుకోబోతున్నాము. ఇది చాలా చిన్న క్యాంప్ టెంట్ కాబట్టి మాకు పడుకోవడానికి అయితే అంత అనువుగా అయితే లేదు. లోపలికి అయితే దోమలు కూడా వచ్చేస్తున్నాయి అనమాట. అందరికి హాయ్ చెప్పండి రా.
Good night, sweet dream. Subscribe YouTube channel @Potrangi Srinu.
ఇంకా షేర్, కామెంట్ మీ లవడా.
గంట టింగ్ మన కొట్టండి అందరూ.
ఖచ్చితంగా వీడియో పూర్తిగా చూడండి, ఫుల్ ఎంటర్టైన్మెంట్ గా ఉంటుంది.
Okay.
Pakka local Srinu Potrangi, @Potrangi Srinu.
Thank you, thank you friends.